అందరికీ నమస్కారం, నేను మీ sekhar metla. ఈ వీడియోతో ఆర్టిఫీషియల్ ఇంటెలలిజెన్స్ అంటే ఏంటి అనే విషయం మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. అదేవిధంగా కెరీర్లో artificial intelligence as a branch like గ్రాడ్యుయేషన్లో కానీ, డిగ్రీలో కానీ, మాస్టర్ డిగ్రీలో కానీ ఏదైనా సరే ఆర్టిఫీషియల్ ఇంటెలలిజెన్స్ చూస్ చేసుకోవడానికి ప్రీకాషన్స్, అంటే నేను ఆర్టిఫీషియల్ ఇంటెలలిజెన్స్ నేర్చుకోగలనా అనే సందేహాన్ని క్లారిఫై చేద్దామని ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఫస్ట్ టైం కనుక వీడియో ఛానల్ చూస్తుంటే సబ్‌స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి గ్రేట్ ట్రెండింగ్ టాపిక్స్ కోసం మీ సపోర్ట్ ఎంతైనా అవసరం. సబ్‌స్క్రైబ్ చేసి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎవరైతే ఇంటర్మీడియట్ లెవెల్ అయిపోయిన తర్వాత గ్రాడ్యుయేషన్లో కానీ, బీటెక్ కానీ ఇలాంటి కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ అయ్యాక మాస్టర్స్ డిగ్రీలో కానీ అడుగుపెట్టేవాళ్ళు, ఆర్టిఫీషియల్ ఇంటెలలిజెన్స్ నవేడేస్ చాలా ట్రెండింగ్లో ఉన్న కెరీర్ ఆపర్చునిటీ. ఇది మీరు చక్కగా గుర్తుపెట్టుకుని దాన్ని చూస్ చేసుకోవటం చాలా గ్రేట్గా మీరు తీసుకున్న డిసిషన్ అండ్ డేరింగ్ పాయింట్ అని చెప్పొచ్చు, ఫస్ట్ పాయింట్. అయితే మరి నేను నేర్చుకోగలనా, ఇది ఈజియెస్ట్గా అయిపోయే పని అంటే సింపుల్గా ఈజీయేనండి. ఎంతసేపు కూడా మీ కెరీర్ని ఎంతసేపు ఫోకస్ చేస్తారు, మీరు నేర్చుకున్న స్కిల్ని ఏ విధంగా నేర్చుకుంటారనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఏదో ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్, అసలు ఫస్ట్ పాయింట్ చూసుకుంటే అసలు what is artificial intelligence అంటే హ్యూమన్ చేసే పనిని కంప్యూటరే దానంతట అది డిసిషన్ తీసుకుని చేయగలగటమే ఆర్టిఫీషియల్ ఇంటెలలిజెన్స్. దాని యొక్క ఇంటెలిజెన్స్ యూజ్ చేసి యాక్యురేట్ రిజల్ట్ని మనకు తీసుకొచ్చి ఇవ్వటమే. సో ఇలాంటి సొల్యూషన్స్ని యూజ్ చేయటానికి మనం మనకి హ్యూజ్ డేటా సెట్స్ అవసరం. ఏ కాంపోనెంట్ మీద మనం వర్క్ చేస్తుంటే, ఏ సెక్టార్ మీద మనం పనిచేస్తుంటే, ఆ ప్రోగ్రామ్ డెవలప్ చేస్తుంటే హ్యూజ్ డేటా సెట్ మనకి అందుబాటులో ఉంటే ఎస్ డెఫినెట్గా ఆర్టిఫీషియల్ ఇంటెలలిజెన్స్ కాన్సెప్ట్స్ని మీరు కూడా ఓన్గా సొంతంగా క్రియేట్ చేయగలరు. దీనికి ఒక పర్టికులర్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ని ఫస్ట్ మీరు చాలా జాగ్రత్తగా కీన్ అండర్స్టాండింగ్స్తో నేర్చుకోవాలి. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన ఆల్గరిథమ్స్ కానీ కాన్సెప్ట్స్ కానీ ఏవైనా సరే మీరు స్పెసిఫిక్గా అండర్స్టాండ్ అవ్వాల్సిన పాయింట్ ఏంటంటే ఇక్కడ ఓన్గా మీరు ఎక్స్ప్లోర్ చేసి న్యూ పాయింట్స్ని క్రియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో దానివల్ల లెర్నింగ్ ఆస్పెక్ట్స్, ఈవెన్ అకాడమిక్లో లెర్నింగ్ కానీ, థియరిటికల్ పార్ట్ కానీ, కోడింగ్ స్టాండర్డ్స్ కానీ, కోడింగ్లో మీరు రాసే విధానాలు కానీ చక్కగా step by step four lines code రాసిన understanding of the point very కీన్గా మీరు అర్థం చేసుకుంటూ What the expectation of output అనేది నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ సొల్యూషన్స్ ప్రిపేర్ చేస్తే ఎస్ డెఫినెట్గా మీరు ఓన్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి ప్రోగ్రామ్స్ని మీరు కూడా డెవలప్ చేయగలరు. బాగా ట్రెండింగ్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అయిన పైథాన్ కానీ జావా కానీ దీంట్లో యూస్ చేయొచ్చు. పైథాన్, జావా బోత్ are కూడా రెండూ కూడా ఓపెన్ సోర్స్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్. మీ ఓన్గా సో మెనీ ప్లాట్ఫామ్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. కరెక్ట్గా చెప్పాలంటే అంటే ఏ ఇన్స్టిట్యూట్లో నేర్చుకోవచ్చు, ఎక్కడ నేర్చుకోవాలి, నేను ఎక్కడ అందుబాటులో ఉంటుందనే సందేహాలు కూడా ఉంటాయి. ఇవాళ యూట్యూబ్ కానీ అఫీషియల్ సైట్స్ కానీ అండ్ online courses కూడా చాలా చక్కగా అందుబాటులో ఉన్నాయి. ప్రాక్టికల్ ఓరియంటెడ్లో మీరు కోర్సెస్ కనుక నేర్చుకుంటే yes definitely you will be success in this artificial intelligence area. So choosing and learning aspects artificial ఇంటెలిజెన్స్లో స్పెసిఫిక్గా ఏంటంటే ఆల్గరిథం యొక్క ఫంక్షనాలిటీస్, ఆల్గరిథమ్స్ ఎలా పనిచేస్తాయి డీటెయిల్డ్గా అండర్స్టాండ్ అయితే డెఫినెట్గా దీంట్లో మీరు తక్కువ టైంలోనే సక్సెస్ అవ్వచ్చు. సో హ్యాపీగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని చూస్ చేసుకోవడానికి ఫస్ట్ ప్రయారిటీని మీరు ఇస్తూ ఫ్యూచర్ కెరియర్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకుంటారని ఆశిస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదములు.